ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మరిన్ని కలెక్షన్స్ వచ్చినాయండి. మన అడ్రస్ వచ్చేపటికి Guntur IPD colony left side 4th line అండి, KSP residency. Video చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉందండి సబ్స్క్రైబర్స్కి. 1000 బిల్ చేస్తే ఆంధ్ర, తెలంగాణ, 1500 బిల్ చేస్తే అదర్ స్టేట్స్కి కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉందండి. ఈరోజు అయితే 3Dలో మనకి ఉర్లీలు, అలాగే అష్టలక్ష్మి కలశాలు, అష్టలక్ష్మి ఉర్లీసు, ఇంకా కృష్ణయ్య, విష్ణుమూర్తి, ఇలా చాలా రకాల ఐటమ్ అయితే వచ్చిందండి. 2 స్టెప్ diyas కానివ్వండి, చక్ర దీపాలు, అసలు ఎనీ ఐటమ్ మన దగ్గర ఉంటుందండి. లాస్ట్ వీడియోస్లో చూసిన ఏవైనా కూడా మీరు సెలెక్ట్ చేసుకున్నా కూడా స్టాక్ అయితే ఎప్పుడూ ఉంటుందండి. ఏదో ఒకటి రెండు ఉండవు. కాకపోతే చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంది. గుంటూరు సరౌండింగ్స్లో వాళ్ళు డైరెక్ట్గా రావచ్చండి. ముందుగా మనకి గణేష్, బాలాజీ, అలాగే లక్ష్మీ అమ్మవారు అండి. ఎంత చక్కగా ఉన్నారో. 2.5 ఇంచెస్లో అయితే గణేష్ లక్ష్మి అండి. ఇవన్నీ కూడా మనకి 3D finishing అనమాట. స్వామివారు 3 ఇంచెస్ హైట్ ఉంటారండి. 2.5 ఇంచెస్ అయితే వీళ్ళు లక్ష్మీ గణేష్. ప్రైస్ వచ్చేపటికి మనకి 850 రూపీస్ అండి ఈచ్ వన్. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. లక్ష్మీ గణేష్ ఇద్దరు కూడా ఈచ్ వన్ 850 రూపీస్. అలాగే బాలాజీ మనకి 500 రూపీస్ అండి. ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, చాలా బాగున్నారనమాట. అలాగే మనకి చౌకీ కాస్ట్ వచ్చేపటికి ఇది వచ్చేపటికి మనకి 5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. చౌకీ 5 ఇంచెస్ అయితే విడ్త్ అండి. ప్రైస్ వచ్చేపటికి మనకి 450 రూపీస్. ఇలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చండి. నెక్స్ట్ 1.5 ఇంచ్ అలాగే 2 ఇంచెస్లో బాలాజీ అండి. 1.5 ఇంచ్లో అయితే గణేష్ లక్ష్మి వచ్చారు. చాలా బాగుంది. ఇవి కూడా మనకి 3D finishing అనమాట. ఈచ్ వన్ ఏదైనా సరే 200 రూపీస్ అండి. అలా సెట్ కావాలి అంటే 600 రూపీస్. అలాగే చౌకీ వచ్చేపటికి మనకి 4 ఇంచెస్ అయితే పెడుతుంటుందండి. ప్రైస్ వచ్చేపటికి 350 రూపీస్. ఇలా గ్యాప్ ఉంటే మనం ఫ్లవర్స్ అట్లా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ 1.5 ఇంచ్లో వేరే ప్యాటర్న్ అండి. గణేష్, లక్ష్మి, ధనలక్ష్మి అమ్మవారు. అలాగే బాలాజీ వచ్చేపటికి మనకి 2 2.5 ఇంచెస్ దాకా ఉంటారండి. 2.5 ఇంచెస్ బాలాజీ చాలా బాగుంది. ఇది కూడా మనకి అమ్మవారు చూడండి, ధనలక్ష్మి అమ్మవారు ఇలా ధనాన్ని కురిపిస్తున్నట్లుగా ఉన్నారు. ఈచ్ వన్ వచ్చేపటికి 200 రూపీస్ అండి. లక్ష్మీ గణేష్ స్వామివారు వచ్చేపటికి 350 రూపీస్. నెక్స్ట్ నార్మల్ brass ఫినిషింగ్లో అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. హెవీ వెయిట్లో 4.5 ఇంచెస్ అయితే కృష్ణయ్య హైట్ ఉన్నారండి. అలాగే విడ్త్ వచ్చేపటికి 4 ఇంచెస్ అయితే విడ్త్ అనమాట. కౌతో సహా ఉన్నారు. చాలా బాగున్నారు స్వామి అయితే. వెయిట్ ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేపటికి 1100 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే. నెక్స్ట్ సింగిల్ కృష్ణయ్య అండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకి స్మాల్ వన్ వచ్చేపటికి 4.7 ఇంచెస్ అయితే హైట్ అండి. 450 రూపీస్. ఇవన్నీ కూడా సాలిడ్లో అనమాట. సెకండ్ వన్ వచ్చేపటికి మనకి 5.5 ఇంచెస్ అయితే హైట్ అండి. 750 రూపీస్. కింద పద్మపీఠం కూడా చాలా బాగుంది. స్వామివారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో, బ్యాక్ సైడ్ కూడా. నెక్స్ట్ 3Dలో కృష్ణయ్య అండి. హైట్ వచ్చేపటికి మనకి 6.5 ఇంచెస్ అయితే హైటు. చాలా బాగున్నారు స్వామివారు అయితే అసలు. ఈ భుజం మీద పీకాక్ కూడా వాలి ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేపటికి 1350 రూపీస్ అండి. చాలా బాగున్నారు. హైట్ కూడా మనకి ఎక్కువే వస్తుందన్నమాట. కింద పీఠం కూడా చూడండి, ఈ పంచకట్టు కానివ్వండి, ఈ డిజైన్, మెల్లో ఉన్న మాల చాలా బాగుంటారు. 3Dలో అయితే ఫీచర్స్ బాగుంటాయండి. నెక్స్ట్ 3Dలో గణేష్ అండి. 3 సైజెస్ అయితే వచ్చినాయి. స్మాల్ సైజ్ ఉన్నాయి మన దగ్గర, ఇవి ఇంకా బిగ్ సైజ్ అనమాట. 4 ఇంచెస్ అయితే హైట్ అండి. ఫస్ట్ వన్ వచ్చేపటికి చాలా బాగున్నారు ఈ స్వామి కూడా. ప్రైస్ వచ్చేపటికి 1600. నెక్స్ట్ వన్ వచ్చేపటికి 4.5 ఇంచెస్ అండి. చాలా బాగున్నారు ఈ స్వామి కూడా. మంచి మ్యాట్ ఫినిషింగ్ అనమాట. ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేపటికి 2600 రూపీస్ అండి. థర్డ్ వన్ వచ్చేపటికి 5.5 ఇంచెస్ బిగ్ సైజ్ ఇదైతే మనకి ఈ విడ్త్ కూడా ఎక్కువ వస్తుందన్నమాట. ప్రైస్ వచ్చేపటికి 3800 రూపీస్. ఎంత చక్కగా ఉన్నారో. నెక్స్ట్ 4 ఇంచెస్ హైట్లో పికాక్ diyas అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. మనకి డెప్త్ కూడా ఎక్కువ వస్తుందండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి 650 రూపీస్ అండి పెయిర్ కాస్ట్. పికాక్స్ కూడా డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ మనకి 2 స్టెప్స్లో పికాక్ diyas అండి. 7 ఇంచెస్ అయితే హైటు. ఎంత చక్కగా ఉన్నాయో ఇవి కూడా. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. కింద కూడా మనకి ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది, వెయిట్ ఎక్కువ వస్తాయి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి 1400 రూపీస్. నెక్స్ట్ మనకి 6.5 ఇంచెస్లో diyas అండి. కేరళ ఫ్యాన్సీ diyas చాలా బాగున్నాయి ఇవి కూడా. ఆయిల్ ఎక్కువ పడుతుందండి, లోతున్నాయి ఇవైతేను. చిన్నవి అయినా కూడా ఆయిల్ ఎక్కువ పడుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి 750 రూపీస్ అండి. 9.5 ఇంచెస్లో మనకి diyas కూడా చాలా బాగున్నాయండి. శంకుచక్ర దీపాలు అనమాట. స్పెషల్ అకేషన్స్కి శనివారాలు అట్లా మనం 7 శనివారాలు చేసుకున్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేపటికి 1100 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో. తిరుమల శ్రీనివాస స్వామి టెంపుల్ అండి. 3 ఇంచెస్ అయితే హైటు, 3 ఇంచెస్ అయితే విడ్తు. ఎంత చక్కగా ఉందో. ముందు మనకి స్వామివారు ఉన్నట్లుగా దేవాలయం మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. ఆనంద నిలయం అనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి 1200 రూపీస్. సాలిడ్ పీస్ అండి, హెవీ వెయిట్ అయితే వస్తుంది. నెక్స్ట్ మనకి ఈ బాదం షేప్ ఉర్లి అండి. చాలా బాగుంది. ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది, అంటే మరీ లైట్ వెయిట్ కాదండి, షీట్ కటింగ్ అనమాట. చూడండి మధ్యలో పికాకు డిజైన్ చాలా బాగుంది. 10 ఇంచెస్ అయితే ఈ విడ్త్ ఉంటుందండి. ఇలాగే ఈ విడ్త్ వచ్చేపటికి మనకి 6 ఇంచెస్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. దేవుడి దగ్గర పూలు అట్లా పెట్టుకోవాలన్నా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి 400 రూపీస్ అండి.
నెక్స్ట్ అష్టలక్ష్మి కలసం అండి. ఎంత బాగుందో, నీట్ కార్వింగు. ఇవన్నీ కూడా మనకి 3Dలో అండి. చూడండి, అష్టలక్ష్మి అమ్మవార్లు చక్కగా ఉన్నారనమాట. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి అట్లా చక్కగా ఉన్నారు అమ్మవార్లు అందరూ. అయితే మనకి 4 ఇంచెస్ అయితే విడుతుంటుందండి. 4.9 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందన్నమాట. 700 ml capacity, చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేప్పటికి 2200 rupees. Very very reasonable price అండి. మనకన్నా తక్కువ అసలు ఎక్కడ దొరకవు కూడా, అంత తక్కువ ప్రైస్ మన దగ్గర అయితే ఈ 3D item. Next big size అండి అష్టలక్ష్మి చెంబు, చాలా బాగుంది. కలసం కూడా మనకి 7 ఇంచెస్ అయితే హైటు, 5 ఇంచెస్ అయితే విడుతండి. 2.5 లీటర్స్ కెపాసిటీ అనమాట. ఎంత బాగుందో చూడండి. ఈ చుట్టూ అష్టలక్ష్మి అమ్మవార్లు, వీళ్ళకి మళ్ళీ మకర తోరణం అనమాట. పైన కూడా మనకి చూడండి క్రీపర్ డిజైన్ లాగా ఉంది. ఈ చెంబులకి లోపల కూడా డిజైన్ వస్తుంది చూడండి, ఎంత బాగుంది. ఇక్కడ ఈ అంచుకు కూడా డిజైన్ అనమాట. చాలా బాగుంది, మంచి ఫినిషింగ్ అండి. ప్రైస్ వచ్చేపటికి మనకి 4400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. వెయిట్ కూడా వస్తుంది, 850 గ్రామ్స్ దాకా వెయిట్ కూడా ఉంటుందండి. ఎంత చక్కగా ఉందో. నెక్స్ట్ మనకి అష్టలక్ష్మి కలసంలోనే మరో మోడల్ అండి. మనం ఎప్పటిదాకా చూసిన అయితే అమ్మవార్లు బయటకు ఉన్నారు, ఇక్కడైతే లోపలికి ఉన్నారండి. ఎంత చక్కగా ఉన్నారో. మన క్లీనింగ్ కానీ ఏదైనా ఈజీ మెయింటెనెన్స్ అండి. టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్నారో. ఈ కార్వింగ్ కూడా చూడండి, ఈ మధ్యలో కానివ్వండి, లోపల కూడా మనకి అంచులకి లోపల కూడా మనకి కార్వింగ్ వస్తుందన్నమాట. డీటెయిలింగ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇది కూడా మనకి 7 ఇంచెస్ అయితే హైట్ అండి, 5 ఇంచెస్ అయితే విడ్త్, 2.5 లీటర్స్ అయితే కెపాసిటీ అనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి 4400 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా సరే all over India free shipping అండి. నెక్స్ట్ అష్టలక్ష్మి కలసం అండి. ఇది కూడా సారీ ఉర్లీస్ అండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా చూడండి, చుట్టూ అమ్మవార్లు, మధ్యలో మనకి ఈ క్రీపర్ డిజైన్ కానీ ఎంత చక్కగా ఉందో అసలుకి. లోపల కూడా చూడండి మనకి నీట్ కార్వింగ్ అనమాట, ఎంత బాగుందో. విడ్త్ వచ్చేపాటికి 8 ఇంచెస్ అండి, హైట్ వచ్చేపాటికి 4 ఇంచెస్. ఎంత చక్కగా ఉందో. ఇది కూడా మనకి మనం స్పెషల్గా అకేషన్స్కి పూజలకి వాడుకోవచ్చండి. ప్రైస్ వచ్చేప్పటికి 4500 రూపీస్ అండి with free shipping all over India. మనకి ఎక్కడికైనా సరే చాలా బాగుంటుంది. మనం ఇలా పెట్టేసుకొని ఇలా చెంబైనా పెట్టుకోవచ్చు అండి, చక్కగా ఇలా చెంబులు పెట్టుకోవచ్చు. లేదంటే మన దగ్గర మహాలక్ష్మి అమ్మవారు ఉంటే అమ్మవారినైనా సరే సెట్ చేసుకోవచ్చు. ఇలా అమ్మవారిని కూడా మనం సెట్ చేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉందో మనం పూజలు చేసుకునేటప్పుడు. ఇప్పుడు ధనుర్మాసం కదా, అమ్మవారికి పూజలు చేస్తారు కదా మార్గశిర మాసంలో కూడా. ఎంత చక్కగా ఉందో మహాలక్ష్మి అమ్మవారండి, సారీ ధనలక్ష్మి అమ్మవారండి, ధనాన్ని కురిపిస్తూ ఉన్నారు. అమ్మవారు కూడా మనకి 3Dలో అండి. హైట్ వచ్చేపటికి 5 ఇంచెస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో. అమ్మవారి ప్రైస్ వచ్చేపటికి 3200 రూపీస్ అండి. ఇలా సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. All over India free shipping అండి. నెక్స్ట్ మనకి 10 ఇంచెస్ అండి అష్టలక్ష్మి ఉర్లి. ఇది కూడా చాలా బాగుందనమాట. ఎంత చక్కగా ఉందో, బిగ్ సైజు.
హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్ అండి. ఈ కార్వింగ్ కూడా చూడండి, ఇలా వచ్చేసి క్రీపరు, ఇలా వచ్చేసి మధ్యలో మళ్ళీ ఫ్లవరు, ఇక్కడైతే అమ్మవారు. చక్కగా గ్యాప్ అయితే ఎక్కువ వస్తుందండి దీనికి కూడా. ఇవి కూడా బిగ్ సైజ్ అండి. అసలు స్పెషల్ అకేషన్స్కి అయితే చాలా చాలా బాగుంటాయి. మధ్యలో ఫ్లవర్ డిజైన్ కూడా చూడండి, స్మాల్ దానికి కొంచెం చేంజ్ వచ్చింది, దీనికి కూడా ప్యాటర్న్ వేరుగా వచ్చింది అనమాట. బాగుంది చూడండి మధ్యలో ఫ్లవర్ డిజైన్ కూడా. ఇందులో కూడా మనము ఇలా పెట్టేసుకొని ఏదో ఒకటి స్టూల్ పెట్టేసుకొని ఇలా కలసం పెట్టుకోవచ్చండి, లేదంటే అమ్మవారినైనా సెట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి 4900 రూపీస్ అండి. సెకండ్ సైజ్ ఇదైతే. ఇందులో మనకి 3 సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీనికన్నా ఇంకా బిగ్ సైజ్ కూడా ఉంది, నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తామండి అవి కూడాను. చాలా బాగున్నాయి. 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా లైఫ్ టైం మెమరబుల్ అండి. ఇవైతే మనం వెండిలో చేయించుకుంటే లక్షలు లక్షల్లో అవుతాయి అన్నమాట. కానీ మనకి ఇత్తడిలోనే మనకి మంచి బంగారం మెరిసినట్టు మెరుస్తున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో ఇవైతేను. నెక్స్ట్ మనకి 700 ml కెపాసిటీలో అండి. చిన్న చిన్న ప్రసాదాలు చేసుకోవడానికి, లేదంటే 2 మెంబర్స్కి రైస్ కానీ కర్రీ కానీ అవుతుందండి. లోపలైతే టిన్ కోటింగ్ వచ్చింది, లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాము. చాలా బాగున్నాయండి ఇవైతే. హాట్ కేక్ అనమాట, బాగా అయిపోతున్నాయి. ఇట్లా మూతతో సహా వస్తుందండి. 650 రూపీస్ ఇలా సెట్ తీసుకోవాలంటే. లేదు దీనికి గరిటె కూడా కావాలి అంటే గరిటె కూడా తీసుకోవచ్చండి. గరిటె వచ్చేపటికి 250 రూపీస్ అనమాట. పొంగల్కి మనం వాడుకునే గంటలు కాకుండా ఇవి పెట్టుకుంటే బాగుంటాయండి. 250 రూపీస్ అండి గరిటె అయితే చాలా బాగుంది. పొంగల్కి అట్లా మనం సపరేట్గా పెట్టుకోవచ్చు, లేదంటే కిచెన్ పర్పస్ కూడా వాడుకోవచ్చు అండి. ఇది కూడా మనకి హేమెంట్ డిజైన్ అండి, సేమ్ అనమాట, సేమ్ కెపాసిటీలో వచ్చింది. ఇలా ప్లెయిన్ హేమెంట్ రెండు వస్తాయండి. ఏదైనా కూడా మనకి మూతతో సహా కావాలి అంటే 650 రూపీస్ అండి. మనకి మూత లేకుండా ప్లేట్ లేకుండా కావాలి అంటే 600 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి పోతపాలండి. ఇది హైట్ వచ్చేపటికి మనకి 8 ఇంచెస్ అయితే ఉంటుంది. అలాగే విడత వచ్చేపటికి 6.5 ఇంచెస్ అండి. 3 లీటర్స్ అబోనే కెపాసిటీ అండి. వెయిట్ అయితే 3 kgs wait అండి. ఎంత చక్కగా ఉందో, అప్రాక్సిమేట్లీ 3 kgs దాకా ఉంటుంది. వెయిట్ ఎక్కువ అండి. మనం ఒక హాఫ్ కేజీ పొంగల్ అట్లా ఉడుకుతుందండి. రైస్ అయితే 1 kg అబోనే వండుకోవచ్చు. వెయిట్ ఎక్కువ ఉంటుందండి. లోపల వీటికి టిన్ రాదనమాట, వెయిట్ ఎక్కువ ఉంటాయి. మనం ఒక్కసారి కొనుక్కున్నామంటే సింగిల్ టైం మనం ఒకసారి సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసామంటే లైఫ్ టైం కాదండి, మన పిల్లల తర్వాత మన పిల్లలు కూడా వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన పెద్దవాళ్ళే మనం ఎలా వాడుకుంటున్నామో అలాగనమాట. చాలా బాగుందండి, హెవీ వెయిట్ అనమాట. 3 litres capacity. Price వచ్చేపటికి 3100 rupees, all over India free shipping అండి.